ఎమ్మెల్యేల ఫిరాయింపుల వ్యవహారంలో చర్యలు తీసుకోవడానికి మీకెంత సమయం కావాలో చెప్పండి. ఇంకా తగినంత సమయం కావాలని అడుగుతున్నారు. తగినంత సమయం అంటే ఎంత? ఆ సమయానికి ఏదైనా గడువు అనేది ఉండాలి కదా. ఇలా సమయాన్ని పెంచుకుంటూ వెళితే ఎలా? రాజకీయ పార్టీల హక్కులకు ఇబ్బంది కలుగుతుంటే మేం చూస్తూ ఊరుకోబోమని Supreme court పేర్కొంది. కావాల్సిన సమయం ఎంత అనేది చెప్పకపోతే తామే గడువు పెడతామని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ తరపు న్యాయవాదికి స్పష్టం చేసింది. బీఆర్ఎస్ కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేంద్రలపై ఎమ్మెల్యేలు Padi Kaushik Reddy, K P Vivekananda special leave petition, మరో ఏడుగురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, ఎం సంజయ్ కుమార్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీలపై బీఆర్ఎస్ పార్టీ, ఆ party working president K T R, M L A Harish Rao తదితరులు రిట్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ రెండు పిటిషన్లపై సోమవారం Supreme court న్యాయమూర్తులు justice B R Gavai, justice Vinod Chandra ధర్మాసనం విచారణ చేపట్టింది. స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి వాదనలు వినిపించగా, పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాదులు ఆర్యామ సుందరం, దామ శేషాద్రి నాయుడు, పి మోహిత్రావు వాదనలు వినిపించారు. తొలుత పిటిషనర్ల తరపు న్యాయవాది శేషాద్రి నాయుడు వాదనలు వినిపిస్తూ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫిరాయించిన ఓ ఎమ్మెల్యే ఏకంగా కాంగ్రెస్ తరపున ఎన్నికల్లో పోటీ చేశారు. మరో ఎమ్మెల్యే ఆయన కుమార్తె కోసం ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ కండువ కప్పుకొని ప్రచారం చేశారని పేర్కొన్నారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ తాము విచారణ జరుపుతున్నది ఎన్నికల ప్రచారంపై కాదని అనర్హత పిటిషన్పై మాత్రమేనని, అందువల్ల పిటిషన్లో ఉన్న అంశాలను ప్రస్తావించాలని సూచించింది. ఇక పిటిషన్పై స్పందించేందుకు మీకెంత సమయం కావాలని స్పీకర్ కార్యదర్శి తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గిని జస్టిస్ బీఆర్ గవాయి ప్రశ్నించారు. తమకింకా తగినంత సమయం కావాలని రోహిత్కి బదులిచ్చారు. ఈ సమయంలో పిటిషనర్ల తరపు మరో న్యాయవాది ఆర్యామా సుందరం జోక్యం చేసుకుంటూ ఇప్పటికే పది నెలలు గడిచింది. మొదట్లోనే దీనిపై స్పీకర్ స్పందించి ఉంటే మిగతా ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించేవారు కాదని ధర్మాసనం దృష్టికి తెచ్చారు.